ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న D6 న్యూస్కు స్వాగతం.
ప్రజలందరికీ కూడా ముందుగా దీపావళి శుభాకాంక్షలు. మా మీడియా మిత్రులకు కూడా దీపావళి శుభాకాంక్షలు. ఈరోజు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరి జీవితాల్లో వెలుగులు నిండుతాయని చెప్పి రాష్ట్ర ప్రజలు భావించారు. కానీ అన్ని వర్గాల ప్రజల జీవితాల్లో చీకట్లే కనబడుతున్నాయి తప్ప ఏ ఒక్క వర్గం, ఏ ఒక్క కుటుంబంలో ఇవాళ వెలుగు కనబడడం లేదు, వెలుతురు కనబడడం లేదు. ముఖ్యంగా దీపావళి పండుగ అంటే ఇది చెడు మీద మంచి సాధించిన విజయంగా దీపావళి పండుగ అని చెప్పుకుంటాం. కానీ ఇవాళ రాష్ట్రంలో ప్రజల పరిస్థితి ఏ రకంగా తయారైందంటే, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మంచి మీద చెడు సాధించిన విజయంగా ఇవాళ రాష్ట్రం యొక్క పరిస్థితి, రాష్ట్ర ప్రజల పరిస్థితి తయారైంది. ముఖ్యంగా ఈ మధ్య కాలంలో జరుగుతున్నటువంటి పరిణామాలు, ఇప్పుడు ఉన్నటువంటి కొన్ని పరిస్థితులు చూస్తే రాష్ట్రం ఎటుపోతుంది, రాష్ట్రాన్ని వీళ్ళు ఎటు తీసుకొని పోతున్నారో అర్థం కానటువంటి పరిస్థితి. ఆనాడు పారిశ్రామికవేత్తలకు ఎర్రతివాచీలు పరిచి వాళ్ళను సాదరంగా స్వాగతించి అన్ని రకాలుగా వాళ్లకు అండగా నిలబడి చివరికి పారిశ్రామికవేత్తలకు గొడుగులు బట్టి తెలంగాణకు పెట్టుబడులు మా ప్రభుత్వం తీసుకొస్తే, ఇవాళ పారిశ్రామికవేత్తలకు గన్నులు చూపించి బెదిరించే పరిస్థితి ఈ ఇందిరమ్మ రాజ్యంలో, ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇవాళ రావడం నిజంగా దురదృష్టకరం. అందుకని కొత్తగా పెట్టుబడులు వస్తలేవు, ఉన్న పరిశ్రమలు తరలిపోతున్నాయి. పేరుకేమో దావోస్ పోయినా, వేరే దేశాల పర్యటనలు పోయినా ఇన్ని వేల కోట్లు, ఇన్ని లక్షల కోట్ల పెట్టుబడులు అంటున్నారు, ఒకటి మెటీరియలైజ్ అయితలేదు. వాళ్ళ పారిశ్రామికవేత్తలను ముఖ్యమంత్రి గారికి దగ్గరగా ఉండేటటువంటి వ్యక్తులే గన్నులు పెట్టి బెదిరించేటటువంటి పరిస్థితి వస్తే ఇక మరి రాష్ట్రంలో పెట్టుబడులు ఉంటాయా? ఇంకా పెట్టుబడులు ఎవరైనా పెడతారా? పరిశ్రమలు ఉంటాయా? వస్తాయా? వాళ్ళ రాష్ట్ర ప్రజలు కూడా ఆలోచించాలని కోరుతా ఉన్నా. ముఖ్యంగా ఈ మధ్య కాలంలో జరిగినటువంటి కొన్ని సంఘటనలు, మంత్రుల మధ్య విభేదాలు, ఒక మంత్రి ఇంకో మంత్రిని తిట్టడం, ఒక మంత్రి శాఖలో ఇంకో మంత్రి జోక్యం చేసుకోవడం, వాళ్ళ మంత్రుల మధ్యనే సమన్వయం లేదు. ప్రభుత్వం ప్రజల సంక్షేమాన్ని పక్కన పెట్టి మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, అధికార పార్టీ నాయకుల సంక్షేమం కోసమే ఈ ప్రభుత్వం పనిచేస్తున్నట్టుంది తప్ప రాష్ట్ర ప్రజల సంక్షేమానికి కోసం ఒక్క నిమిషమైన సమయం కేటాయించి వీళ్ళు ఆలోచిస్తున్నట్టుగా కనబడతలేదు. ఆనాడు ఎన్నికల ముందేమో అన్ని డిక్లరేషన్ల పేరిట అన్ని వర్గాలకు చాలా హామీలు ఇచ్చి హడావిడి చేసిర్రు.
రైతు డిక్లరేషన్ అన్నారు వరంగల్లో, సరూర్ నగర్లో యూత్ డిక్లరేషన్ అన్నారు, కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ అన్నారు, చేవెళ్లలో ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ అన్నారు. ఏ ఒక్క వర్గానికి కూడా వీళ్ళు ఇచ్చిన హామీ ఒక్కటంటే ఒక్కటి అమలు చేయలే. 420 హామీలు బోగస్, వాళ్ళ మేనిఫెస్టో ఒక బోగస్. ఇవాళ ఇక్కడ నడుస్తున్నటువంటి సర్కారు ఒక సర్కస్ లాగా మారిపోయి రాష్ట్రం యొక్క పరువును ఇవాళ దేశం ముందు తీస్తున్నటువంటి దుస్థితి కనబడతా ఉంది. ముఖ్యంగా వీళ్ళు మాట్లాడితే ఇందిరమ్మ రాజ్యం, అందరు ఆత్మగౌరవంతో బతుకుతున్నారని చెప్పి నిన్న ముఖ్యమంత్రి గారు మాట్లాడతారు. కేసీఆర్ గారి నాయకత్వంలో ఆనాడు బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగాన్ని రచించినటువంటి మహానుభావుడు. ఈ దేశంలో ప్రజలందరూ స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వంతో గొప్పగా బతకాలని అభిలషించి అద్భుతమైనటువంటి రాజ్యాంగాన్ని ఈ దేశానికి అందించినటువంటి మహోన్నతుడు. ఆయన విగ్రహాన్ని, 125 అడుగుల విగ్రహాన్ని హైదరాబాద్ నడిబొడ్డున ఆకాశమంత ఎత్తున మేము నిలబెడితే ఆ అంబేద్కర్ మహనీయుణ్ణి బందీ చేసిండు ఈ ముఖ్యమంత్రి, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ ఇందిరమ్మ రాజ్యం బందీని చేసింది. దేశానికి రాజ్యాంగాన్ని ఇచ్చినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 125 అడుగుల ప్రపంచంలోనే లేనటువంటి విగ్రహాన్ని హైదరాబాద్ నడిబొడ్డున మేము ప్రతిష్ఠిస్తే ఆ మహనీయుణ్ణి బందీ చేసినటువంటి వీళ్ళు ఇవాళ ఆత్మగౌరవాల గురించి మాట్లాడుతున్నారు. ఏ అంబేద్కర్ గారైతే దేశ ప్రజానీకం మొత్తం ఆత్మగౌరవంతో బతకాలి, ముఖ్యంగా అణగారిన వర్గాలు వాళ్ళ హక్కుల కోసం ఆత్మగౌరవంతో బతికే విధంగా వాళ్ళు పోరాటాలు చేయాలి, ముందుకు నడవాలని చెప్పి అద్భుతమైనటువంటి రాజ్యాంగాన్ని ఇచ్చి వాళ్ళకి అన్ని రకాల రక్షణలు కల్పించిండో అటువంటి అంబేద్కర్కే ఇవాళ రక్షణ కరువు అయిపోయింది. అటువంటి అంబేద్కర్ గారే ఇవాళ ఈ ఇందిరమ్మ రాజ్యంలో కాంగ్రెస్ ప్రభుత్వ పాలనలో బందీ అయిపోయినటువంటి దుస్థితి కనబడుతూ ఉంది. అంటే ఈ విషయం నేను ఎందుకు చెప్తా ఉన్నానంటే, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ 23 నెలల్లో రాష్ట్ర వ్యాప్తంగా చాలా చోట్ల దళితుల మీద దాడులు జరిగినాయి. ముఖ్యంగా ఈ మధ్య కాలంలో మా కేటీఆర్ గారు, వర్కింగ్ ప్రెసిడెంట్ గారు, ఎల్లారెడ్డి నియోజకవర్గంలో లింగంపేట మాజీ ఎంపీపీ సాయిల్ గారు ఉంటారు, వారికి సన్మానం చేసి వచ్చారు. అంబేద్కర్ జయంతి రోజున అంబేద్కర్ విగ్రహం సాక్షిగా పోలీసులు ఆయన బట్టలు కూడా తీసిర్రు. అంటే ఇవాళ దళితుల పట్ల ఈ ప్రభుత్వం యొక్క వైఖరి ఎట్లుందో అర్థమవుతుంది. ఒక దళిత మంత్రిని పట్టుకొని మొన్న సహచర మంత్రులు ఏ రకంగా మాట్లాడిర్రో మొన్న చూసినటువంటి సందర్భం. దళితుల కోసం మేము తెచ్చిన 236 పైచీలకు గురుకులాల్లో, దళిత బిడ్డల కోసం మేము తెచ్చినటువంటి గురుకులాల్లో కలుషితాహారము, నాణ్యత పాటించకపోవడము, చక్కగా సౌకర్యాలు కల్పించకపోవడము, అక్కడ ఉండే సిబ్బందికి వేతనాలు ఇవ్వకపోవడం వల్ల వాళ్ళ విపరీతమైనటువంటి డ్రాప్అవుట్స్. అంతేకాకుండా సుమారు 40-50 మంది పిల్లలు ఆత్మహత్యలు చేసుకున్నటువంటి దుస్థితి ఈ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యంలో ఈ 23 నెలల కాలంలో కనబడతా ఉంది.
అంతేకాకుండా ఓవర్సీస్ స్కాలర్షిప్లు గతంలో 5 లక్షలు 6 లక్షలు ఇచ్చేదాన్ని కేసీఆర్ గారు వచ్చిన తర్వాత అంబేద్కర్ ఓవర్సీస్ స్కాలర్షిప్ 20 లక్షలు విదేశాల్లో చదువుకునేటటువంటి ఎస్సీ పిల్లలకు ఇవ్వడం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్కరికి కూడా అంబేద్కర్ ఓవర్సీస్ స్కాలర్షిప్ రిలీజ్ చేయలే. విదేశాల్లో ఉన్నటువంటి పిల్లలంతా కూడా ఇబ్బందులు పడుతూ ఉన్నారు, బాధలు పడుతూ ఉన్నారు. అక్కడ ఫీజులు కట్టలేక, అకామిడేషన్ సరిగ్గా లేక, యూనివర్సిటీల్లో నుండి బయటకు వచ్చి వేరే ఏదో పార్ట్ టైం జాబ్ చేసుకుంటూ ఫీజులు చెల్లించుకునే దుస్థితి ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మా దళిత బిడ్డలకు, విదేశాల్లో చదువుకుంటున్నటువంటి బిడ్డలకు వచ్చింది. అంతేకాకుండా గతంలో మేము మా ప్రభుత్వం ఉన్నప్పుడు ఇదే జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో సెంటర్ ఫర్ దళిత్ స్టడీస్, దళితుల స్థితిగతులు, దళితుల యొక్క భవిష్యత్తు ఎట్లుండాలనేటటువంటి విషయంలో ఎప్పటికప్పుడు అధ్యయనం కోసం సెంటర్ ఫర్ దళిత్ స్టడీస్ అనేటటువంటి సంస్థకు 1500 గజాల జాగా జూబ్లీహిల్స్లో ఇచ్చినాం. 24 కోట్ల రూపాయలు ఇచ్చినాం. దాదాపు 95% పనులు మా హయాంలో పూర్తయినాయి. వీళ్ళు వచ్చిన 23 నెలల్లో ఆ మిగిలిన 5% పనులు పూర్తి చేయలే, ఇప్పటిదాకా దాన్ని కనీసం ఇనాగ్రేట్ కూడా చేయలే. అంటే దళితుల స్థితిగతుల మీద అధ్యయనం చేయడం వీళ్ళకి ఇష్టం ఉండదు. దళితుల భవిష్యత్తు బాగుండేటట్టుగా ఏం చేయాలి, ఎట్లా చేయాలనేటటువంటి విధానాలు రూపకల్పన జరగడం ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి, కాంగ్రెస్ పార్టీకి నచ్చదు. మీదికి చూడనేమో రాహుల్ గాంధీ గారు రాజ్యాంగం పట్టుకొని తిరుగుతారు దేశమంతా, కానీ తెలంగాణ రాష్ట్రంలోనేమో దళిత వర్గాలకు సంబంధించి ఈ రకమైనటువంటి పరిస్థితులు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలంగాణలో ఉన్నాయి. ముఖ్యంగా ఆనాడు అట్టహాసంగా ఇవాళ ఏఐసిసి అధ్యక్షుడిగా ఉన్నటువంటి ఖర్గే గారు చేవెళ్ళకు వచ్చి చేవెళ్లలో ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ అట్టహాసంగా ప్రకటించారు. ఇవాళ నేను అడుగుతా ఉన్నా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, మీకు దమ్ముంటే, మీకు నిజాయితీ ఉంటే, మీ లోపల చిత్తశుద్ధి ఉంటే ఈ చేవెళ్ళ ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్కి సంబంధించి దీంట్లో ఏం అమలు చేసిరో మీరు బయట పెట్టాలి. ఇవాళ జూబ్లీహిల్స్ ఎన్నికలకు పోతున్నారు కదా, మీరు అంత మంత్రులు, కార్పొరేషన్ చైర్మన్లు, ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ తిరుగుతున్నారు కదా. జూబ్లీహిల్స్లో ఉన్నటువంటి దళితుల దగ్గరకు పోయి ఈ Chevella SC ST declaration, SC ఎస్టీల దగ్గరకు పోయి ఇది చూపెట్టి దీంట్లో మేము ఇది అమలు చేసినాం, ఇది అమలు చేసినాం, ఇది అమలు చేసినామని చెప్పే దమ్ము ఇవాళ మీకు ఉందా అని నేను అడుగుతా ఉన్నా. మీకు నిజంగా దమ్ముంటే ఒక శ్వేతపత్రం విడుదల చేయరు. చేవెళ్ళ ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్కి సంబంధించి మీరు ఏమేమి ఇంప్లిమెంట్ చేసిరో దమ్ముంటే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో దళితులు, గిరిజనుల ఓట్లు అడిగే ముందు మీరు శ్వేతపత్రం విడుదల చేయాలని నేను ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నా. ఏం చెప్పారు మీరు ఆనాడు? కేసీఆర్ గారు దళిత బంధు కింద కేవలం 10 లక్షలే ఇస్తుండు, మేము అధికారంలోకి వస్తే అంబేద్కర్ అభయహస్తం కింద ఎస్సీ ఎస్టీ కుటుంబాలకు 12 లక్షలు ఇస్తాం ఒక్కొక్క కుటుంబానికి అన్నారు. 23 నెల మీరు ఇప్పుడు అధికారంలోకి వచ్చి ఈ రాష్ట్రంలో ఏ ఒక్క ఎస్సీ ఎస్టీ కుటుంబానికన్నా 12 లక్షల రూపాయలు ఇచ్చిర్రా ముఖ్యమంత్రి గారు? చెప్పాలి కాంగ్రెస్ ప్రభుత్వ పెద్దలు, డిప్యూటీ సీఎం గారు.
అదేవిధంగా ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్స్ ఎస్సీలకు 18%, ఎస్టీలకు 12% పెంచుతామని మాటిచ్చారు. 23 నెలలైంది, ఎందుకు చేస్తలేరు? తర్వాత ఇందిరమ్మ పక్కా ఇళ్ల పథకం, ఇల్లు లేని ప్రతి ఎస్సీ ఎస్టీ కుటుంబానికి ఇంటి స్థలంతో పాటు ఇంటి నిర్మాణానికి 6 లక్షల రూపాయలు అందజేస్తామన్నారు. ఒక్కరికైనా అందజేసిర్రా? జూబ్లీహిల్స్లో ఎంతమందికి ఇచ్చిర్రు? రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమందికి ఇచ్చిర్రు? దమ్ముంటే వివరాలు విడుదల చేస్తారా? అదేవిధంగా ఇంకా చాలా ఉన్నాయి దీంట్లో, నేను కొన్ని ముఖ్యమైనవి మాత్రమే చెప్తా ఉన్నా. విద్యాజ్యోతుల పథకం కింద ఎస్సీ ఎస్టీ విద్యార్థులు 10వ తరగతి పాస్ అయితే వాళ్ళకి 10,000, ఇంటర్ పాస్ అయితే 15,000, డిగ్రీ పాస్ అయితే డిగ్రీ పూర్తి చేస్తే 25,000, పోస్ట్ గ్రాడ్యుయేషన్ పీజీ పూర్తి చేస్తే 1,00,000 రూపాయలు, ఎంఫిల్ పిహెచ్డి పూర్తి చేస్తే ఎస్సీ ఎస్టీ యువతకు 5 లక్షల రూపాయలు అన్నారు. ఈ రాష్ట్రంలో ఈ 23 నెలల కాలంలో ఒక్కరికన్నా 10,000, 15,000, 25,000, 1,00,000, 5 లక్షలు ఇచ్చిర్రా? ఇస్తే ఆ వివరాలు విడుదల చేయాలని నేను ముఖ్యమంత్రిని డిమాండ్ చేస్తా ఉన్నా. అదే కాకుండా రెసిడెన్షియల్ స్కూల్స్, హాస్టల్స్ మరియు విదేశాల్లో విద్యకు సంబంధించి చాలా హామీలు ఇచ్చారు. ఇప్పటివరకు అంబేద్కర్ ఓవర్సీస్ స్కాలర్షిప్ కింద ఒక్కరికి ఒక్క రూపాయి ఇయ్యలే మీరు. ఇంకా కొత్తది ఇచ్చుడు దేవుడు ఎరుగు. గతంలో పోయినటువంటి విద్యార్థులకే ఇవాళ ఆ పాత 20 లక్షల రూపాయలు మీరు డ్యూస్ రిలీజ్ చేస్తలేరు. అదేవిధంగా 236 పైచీలకు ఎస్సీ గురుకులాల్లో ఇవాళ చాలా దుర్లభమైనటువంటి పరిస్థితులు, దుర్మార్గమైనటువంటి పరిస్థితులు ఉండి డ్రాప్అవుట్స్ అయ్యి చాలామంది పిల్లలు ఆత్మహత్యలు చేసుకుంటే కనీసం వాటిని సరిదిద్దే ఆలోచన కూడా చేస్తలేరు. ఇక ఫీజు రియంబర్స్మెంట్ పథకం అయితే దాన్ని మొత్తానికి అటకెక్కిచ్చారు. ఇవాళ కాలేజీలన్నీ కూడా స్ట్రైక్కు పోయేటటువంటి పరిస్థితి. అంటే నాకు ఒక డౌట్ ఏమొస్తుందంటే ఈ ముఖ్యమంత్రి గారి మీద, ఆయన ఒక ఫ్యూడలిస్ట్ కాబట్టి, ఒక ఫ్యూడలిస్ట్ నేపథ్యం ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి ఎస్సీ ఎస్టీ వర్గాలకు సంబంధించిన పిల్లలు చదువుకోవద్దు, వీళ్ళు చదువులకు దూరంగా ఉండాలి, అందుకనే ఈ రెసిడెన్షియల్ స్కూల్స్ నాశనం చేయాలని భావించి ఇట్లా చేస్తున్నాడు ముఖ్యమంత్రి అని అనిపిస్తుంది. విదేశాల్లో చదువుకుంటున్నటువంటి పిల్లలకు ఓవర్సీస్ స్కాలర్షిప్ అందజేయకుండా వాళ్ళు కూడా అక్కడ మధ్యలోనే డ్రాప్ అవుట్ అయ్యేటటువంటి పరిస్థితులు తీసుకొస్తున్నాడు ఈ ముఖ్యమంత్రి. అంటే ఏంటంటే ఈయనకి ఎస్సీ ఎస్టీల మీద కోపం, ఈ ఎస్సీ ఎస్టీలు చదువుకోవద్దు, ఎదగొద్దు, పెరగొద్దు, వీళ్ళ కాళ్ళ కింద వీళ్ళ చెప్పు చేతల్లో తరతరాలు ఎట్లయితే గతంలో 2000 సంవత్సరాలుగా బతికిరో ఇప్పుడు కూడా గట్లనే ఉండాలనేటటువంటి ఒక ఫ్యూడలిస్ట్ అప్రోచ్తోని, ఫ్యూడలిస్ట్ ఆలోచన విధానంతో దళిత గిరిజనులకు సంబంధించి ఈ రకంగా ఈ ముఖ్యమంత్రి కానీ ఈ ప్రభుత్వం వ్యవహరిస్తున్నట్టుగా కనబడుతూ ఉంది. సాక్షాత్తు అంబేద్కర్ మహానుభావుణ్ణే బందీ చేస్తే హైదరాబాద్ నడిబొడ్డున ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి గురుకులాలన్నింటినీ కూడా నాశనం చేసి ఇస్తామన్నటువంటి చేవెళ్ళ ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్లో ఒక్క హామీని కూడా నిలబెట్టుకోకుండా అమలు చేయకుండా కేవలం ఆనాడు ఓట్ల కోసం, ఎస్సీ ఎస్టీల ఓట్ల కోసం అనేక మాయమాటలు చెప్పి ఒడ్డెక్కేదాకా ఓడమల్లన్న, ఒడ్డెక్కినాక బోడమల్లన్న అన్నట్టుగా ఇవాళ రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీల పట్ల పూర్తి స్థాయి వివక్షను ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం చూపిస్తూ ఉంది. అందుకనే నేను జూబ్లీ హిల్స్లో ఉన్నటువంటి మా సోదరులు సోదరిమణులందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, ఇది మంచి అవకాశం. ఎస్సీ ఎస్టీలు తలుచుకుంటే, ఎస్సీ ఎస్టీలు తిరగబడితే ఈ ప్రభుత్వానికి పుట్టగతులు ఉండవని చెప్పి నిరూపించుకోవాల్సినటువంటి సందర్భం వచ్చింది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో మనల్ని మోసం చేసి మాయమాటలు చెప్పి మన ఓట్లతోని గద్దెనెక్కి ఇవాళ ఒక్కటంటే ఒక్కటి కూడా మనకు చెప్పిన మాట అమలు చేయకుండా ఇంకా దుర్మార్గంగా దళితుల మీద దాడులు చేసుకుంటూ, గురుకులాల్ని నిర్వీర్యం చేసుకుంటూ, అంబేద్కర్ ఓవర్సీస్ స్కాలర్షిప్ని పక్కన పెట్టేస్తూ, అంబేద్కర్ మహానుభావుని బందీ చేస్తున్నటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి గుణపాఠం చెప్పే విధంగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఎస్సీ ఎస్టీ సోదరులు సోదరిమణులంతా కూడా కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా గట్టిగా నిలబడాలని చెప్పి, కాంగ్రెస్ పార్టీకి తగిన రీతిలో మీ ఓటు ద్వారా బుద్ధి చెప్పాలని చెప్పి, మీకు అన్ని రకాలుగా అండగా ఉండి ఎస్సీల సంక్షేమం కోసం కేసీఆర్ గారి నాయకత్వంలో స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ చట్టాన్ని తీసుకొచ్చినాం. భారతదేశంలో ఎక్కడ లేదు, ఫస్ట్ టైం తెలంగాణలో తీసుకొచ్చినాం. 125 అడుగుల బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టినాం. 236 గురుకులాలు కేవలం ఎస్సీ పిల్లల కోసం పెట్టినాం. వాటిలో డిగ్రీ కళాశాలలు, ఇంటర్మీడియట్ కాలేజీలు కూడా ఏర్పాటు చేసినాం. అంతేకాకుండా సచివాలయానికే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరు పెట్టినాం. దళిత బంధు లాంటి వినూత్నమైనటువంటి పథకం, విప్లవాత్మకమైనటువంటి పథకం దళిత వర్గాల కోసం ఈ రాష్ట్రంలో తీసుకొచ్చినాం. ఇంకా చెప్పుకుంటూ పోతే అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు దళిత వర్గాల కోసం ఆనాడు బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి నాయకత్వంలో చేసింది. కాబట్టి దళిత గిరిజన వర్గాలు ఈ ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ పేరిట మనల్ని మోసం చేసిన కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలి ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో. అదేవిధంగా మన కోసం ఎన్నో కార్యక్రమాలు చేసి మనకు అన్ని రకాలుగా అండగా నిలబడ్డటువంటి బీఆర్ఎస్ పార్టీని మీరు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఆశీర్వదించి అధికార పార్టీకి కర్రుగాల్చి వాత పెట్టాలని చెప్పి ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. Thank you.